bagalamukhi bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi దేవి bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఈ జాతకం చూస్తే మీకు తెలుస్తుంది, ఇది ఒక అబ్బాయి జాతకం. ఇరవై తొమ్మిది ఏళ్ల వయసు వచ్చింది. ఈయన పేరెంట్స్ వచ్చారు. పేరెంట్స్ కాదు, అబ్బాయి తండ్రి కలిసి జాతకం చూసేందుకు వచ్చారు. అప్పుడు జాతకం సాధారణంగా సూర్యమంగళంలో ఏం చేస్తామంటే, మీరు ఒక జాతకం తీసుకొస్తే దానిని ఆఫీస్లో ఇచ్చినప్పుడు ఆ జాతకంలోని డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం కంప్యూటర్లో ఒక జాతకం తీసుకుని మీ చేతికిస్తారు. అది తీసుకొచ్చి నాకు చూపిస్తారు. అప్పుడు ఆ జాతకంలోని ప్లస్సులు మైనస్లు నేనే చెబుతాను. ఆ తర్వాత మీరు ఏదైనా అడగాలనుకుంటున్నారా అని అడిగినప్పుడు వచ్చిన వాళ్లలో కొందరు ప్రశ్నలు అడుగుతారు. కొందరంటారు, అన్నీ మీరే చెప్పేశారు కదా స్వామి, దీనికి ఏదైనా పరిహారం ఉందా అంటూ వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు. అదేవిధంగా ఈ జాతకం వచ్చినప్పుడు జాతకం నేను చూశాను. జాతక ప్రకారం అబ్బాయి నా ముందే ఉన్నాడు కదా, హైట్, వెయిట్, పర్సనాలిటీ, అందం, వర్ణం, రంగు అన్నీ ఉన్నాయి. జాతక ప్రకారం ఈ అబ్బాయికి చాలా బాగా ఉంది. కానీ మహాభాగ్యవంతమైన జాతకం అని చెప్పే పరిస్థితి లేదు. కానీ అన్ని విషయాల్లో జాతకం బాగుంది, మంచి విద్య, మంచి పని, మంచి ఆదాయం ఉంది, జీవితం చాలా సాఫీగా సాగుతోంది. ఫారెన్ వెళ్ళడానికి కూడా అవకాశం వచ్చింది. కానీ జాతకం ప్రకారం మీరు వెళ్లే పరిస్థితి లేదు. ఇప్పటికే పెళ్ళై ఒక సంవత్సరం అయి ఉండాలి కదా, ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో ముందే పెళ్లి జరుగుండాలి. కానీ వైఫ్ జాతకం లేకుండా అబ్బాయి జాతకం మాత్రమే మీరిచ్చారు, ఎందుకలా అని నేను అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అవును స్వామి, మీరు చెప్పిన విధంగానే అబ్బాయి పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు, క్లాస్ వన్ ఆఫీసర్గా ఉన్నాడు, మంచి శాలరీ వస్తోంది, గవర్నమెంట్ ఉద్యోగమే. ఈయన ఫ్రెండ్ ఒకరికి అమెరికాలో పెద్ద కంపెనీ ఉంది, యుఎస్లో. నువ్వు పని వదిలేసి ఇక్కడికి రా అని ఆ అబ్బాయిని పిలుస్తున్నారు. ఇతను వెళ్ళాలా వద్దా అని సరైన డెసిషన్ తీసుకోలేని విధంగా ఉన్నాడు. కానీ పెళ్లి మాత్రం ఇంకా జరగలేదని వాళ్ళు చెప్పారు. పెళ్లి జరగలేదా? లేదే, జాతక ప్రకారం మీకు తప్పనిసరిగా ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్ నెలకి ముందే పెళ్లి జరిగుండాలే, జరిగుండాలన్నాను. అప్పుడు వాళ్ళు, అవును స్వామి, ఆ సమయంలో చాలా అలయన్స్ వచ్చాయి, ఇప్పుడు ఒకటొచ్చింది. ఆ టైంలో మా అబ్బాయికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ ఎంగేజ్మెంట్ తర్వాత ఏదో ఒక కారణం వల్ల మా జ్యోతిష్యుణ్ణి వెళ్ళి కలిశాము. అప్పుడు ఆయన అన్నారు, ఈ పెళ్లి వద్దే వద్దు, నిలిపేయి అన్నారు అని చెప్పారు. ఎందువల్ల అని అడిగాను. అదైతే చెప్పలేదు, పెళ్ళి ఆపే అని చెప్పారు. దాంతో మేము ఆ సంబంధం వదిలేశాము. రెండవది ఒక సంబంధం వచ్చింది. వచ్చిన వాళ్ళు చాలా మంచి ఫ్యామిలీ, చాలా డీసెంట్గా ఉండే ఫ్యామిలీ, ఆర్థోడాక్స్ గల ఫ్యామిలీ, బాగా చదివిన అమ్మాయి, మంచి ఉద్యోగంలో ఉంది. వాళ్ళు మా అబ్బాయిని చాలా ఇష్టపడ్డారు, మా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టపడ్డారు. వాళ్ళకి జాతకం ఇచ్చాము. ఆ జాతకం చూసి తొమ్మిది పొంతనాలున్నాయి, పెళ్లి చేయవచ్చు అని కూడా చెప్పారు. కానీ మేము మా జ్యోతిష్యుడి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారంటే, వద్దు, ఈ జాతకంలో రాహుకేతు దోషం ఉంది, రాహుకేతు దోష ఉన్న జాతకంతోనే మాత్రమే ఈ అబ్బాయికి తగినది అని ఆయన చెప్పడం వల్ల ఇరవై నాలుగు ఏళ్ల నుండి చాలా సంబంధాలు వచ్చాయి. ఉద్యోగం వచ్చినప్పటి నుండి చాలా సంబంధాలు చూసాం, చాలా అలయన్స్ వచ్చాయి. ఇప్పుడు ఇరవై తొమ్మిదేళ్ళు వచ్చాయి. ఇరవై ఏడు ఏళ్ల నుండి మేము సీరియస్గా సంబంధాలు చూసాం. కానీ మా జ్యోతిష్యుడు ప్రతిసారి రాహుకేతు దోషం ఉన్న అమ్మాయితోనే చెయ్యాలని చెప్పి ప్రతి సంబంధం రిజెక్ట్ చేస్తూనే ఉన్నారు. అప్పుడు నేను అడిగాను, ఎందుకు ఆయనకి మీకు ఏదైనా ఫ్యామిలీ కూడా ఉందా? లేదంటే అతని వద్ద ఎవరైనా అలా చెప్పమని చెప్పారా? మీరెందుకు మరొక జ్యోతిష్యుడికి వద్ద సెకండ్ ఒపీనియన్ అడగలేదు అని నేను అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నారంటే, లేదండి, ఆయన మా ఫ్యామిలీ జ్యోతిష్యుడు, అది మాత్రమే కాకుండా చాలా గొప్ప వ్యక్తి, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఆయన దగ్గరికి వస్తారు. పెద్ద పెద్ద వాళ్ళకి చూసినంత మాత్రాన ఆయన గొప్ప వ్యక్తి కానక్కర్లేదు కదా. నేనన్నాను, ఈ జాతకంలో మీరు చెప్పండి, ఈ జాతకంలో ఎక్కడ రాహుకేతు దోషం ఉంది?
ఈ పన్నెండు రాసులే కదా ఉన్నాయి టోటల్గా. జ్యోతిష్యంలో పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఆ తొమ్మిది గ్రహాల్లో ఉన్నవే రాహు, కేతువు. ఈ పన్నెండు రాసుల్లో ఏదో ఒకచోట అవి ఉండాల్సిందే కదా, ఇంకెక్కడికెళ్తాయి? కానీ చాలామంది ఇలాగే అంటారు, రాహుదోషం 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 అంటూ ఉంటారు. నిజానికి ఈ మూర్ఖునికి జాతకంలో ఏం చెప్పాలో తెలియదు. కాబట్టి ఓ దీనికి రాహుదోషం ఉంది, కుజదోషం ఉంది, ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అని ఏదో ఒకటి చెప్పేసి దానికి పరిహారం చేయాలని చెబుతారు. ఆ గుడికి వెళ్ళు, ఈ గుడికి వెళ్ళు, అరటి చెట్టు నరికేయి, గాడిదతో పెళ్లి చెయ్యి అని కూడా చెబుతారు. ఇంకా ఏవో చెబుతారు. ఇవన్నీ మహామూర్ఖత్వం మాటలు, మహామూర్ఖపు చేష్టలు. మనం ఈ జాతకం చూద్దాం. ఇందులో రాహుదోషం ఎక్కడుంది? రాహుకేతు దోషం అంట ఆయన చెప్పాడు. దీని ప్రకారం రాహు యొక్క ఏడో స్థానంలో కేతు ఉన్నాడు. నిజానికి రాహుకి ఏడో స్థానంలోనే కేతు ఉంటాడు, ఇంకెక్కడా ఉండడు. రాహు ఎక్కడుంటే దానికి ఏడో రాశిలోనే కేతు ఉంటాడు, ఇంకెక్కడా కేతు ఉండే పరిస్థితి లేదు. అది ముందుగా మీరు అర్థం చేసుకోవాలి. రెండవది, ఈ జాతకానికి సంబంధించినంత వరకు వీళ్ళకి ఏం చెప్పారంటే మాంగళ్యం గురించి చెప్పారు. మాంగళ్యం సంబంధించినంత వరకు రాహుకేతు దోషం ఉన్న జాతకం మాత్రమే ఈ అబ్బాయికి సరైనది చెప్పారు. మాంగళ్యం అని చెప్పినప్పుడు ఏడో స్థానం, ఎనిమిదో స్థానం కదా, ప్లస్ రెండో స్థానం. ఈ ఏడు ఎనిమిది రెండుకి ఈ రాహుకేతుకి ఏదైనా సంబంధం ఉందా చూడండి. ఇది ఏడో స్థానం, ఇది ఎనిమిదో స్థానం, ఇది రెండో స్థానం. ఈ రాహు దృష్టి రెండులో లేదు, ఏడులో దృష్టి ఉంది, అది చెప్పవచ్చు. ఎనిమిదిలో దృష్టి లేదు. కానీ ఏడవ స్థానంలో రాహు దృష్టి ఉన్నప్పటికీ ఏడో భావాధిపతిగా అధిపతి ఉన్నది రాహు. ఏడో స్థానం అంటే కేంద్ర స్థానం. పాపగ్రహానికి అంటే రాహు, శని, కేతువు, కుజుడు, సూర్యుడు, ఈ ఐదు పాపగ్రహాలు. ఆ పాపగ్రహ
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.